దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినపు ధ్యాన అంశం యేసు శిలువపై పలికిన మొదటి మాట. తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగరు గనుక వీరిని క్షమించుము. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగు ప్రకారం నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులనుగా చేయును. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం అని చెప్పిన యెషయా ప్రవక్త ప్రవచనం కపాలము అనబడే స్థలమందు నెరవేరింది. శత్రువులు క్రీస్తును సిలువ వేశారు. నేరస్తుల్లో ఒక నేరస్తునిలా వేలాడిన క్రీస్తు హృదయం తనను సిలువకు కుట్టిన వారిని చూచి విలపించింది. వారు తనను ఎంత ఘాటుగా విమర్శించినా, దూషణ పదాలతో దక్కరించిన ధిక్కరించిన, అనరాని మాటలతో వెక్కిరించిన ఆయన హృదయం మాత్రం కరుణతో నిండిపోయింది. తమ బిడ్డలు ఎంత ఘోరమైన నేరాలు చేసినా తల్లిదండ్రుల హృదయం ఆ బిడ్డలను సాధారణంగా చేరదీసుకుని వారి చర్యలను సమర్థించడానికి పూనుకుంటుంది. అంతకంటే ఎక్కువగా ఊహించలేని విధంగా కరుణామయుని హృదయం శత్రువులను చూచి ద్రవించిపోయింది. వారిని నిండు ప్రేమతో చూచింది. మండే సూర్యుని ముందు మంచు బిందువులు మాటుమయమై పోతున్నట్లు ఆయన అపార ప్రేమ జ్వాల ముందు వారి దుష్కార్యములు నిలువలేకపోయాయి. శిలువ మీద వేలాడిన ఆ ప్రేమ శత్రువ ధన్యహీన స్థితిని కనికరముతో చూచాడు. కన్నీరులేమి ఎనర్చుసు నన్నారో ఎరుగక రనుసు మమ్ముల్లిక మొనన్ గన్నీటం ప్రార్థించెను. మన్నించుము తండ్రి వీరమాయ కులమనుసున్ అని గుర్రం జాషువా గారు పలికిన ఈ పద్యం. క్రీస్తు ప్రభు ప్రేమ స్వరూపుడు. ఆయనకు ప్రేమించడం కంటే ఒకటే తెలుసు. ఎర్ర గులాబీ పూల కుండీలో అమర్చిన లేదా చెత్త కుండీలో పారవేసిన అది సొంతం సిద్ధమైన పరిణామాన్ని వెదజల్లుతూనే ఉంటుంది. సుగంధపు చెక్కను అరగదీసే కొద్దీ దాని సౌరభమంత మరింత ఎక్కువగా వ్యాపిస్తుంది. తనను చిత్రహింసలు చేసి చితకబాది వరుస వాక్యాలతో నిందించి కరకు శీలలతో అమానుషంగా సిలువకు కొట్టిన శత్రు బృందాన్ని సర్వమానవ జాతిని క్రీస్తు జాలితో చూచి వారిని క్షమించమని, వారికేమీ తెలియదని, వారు అమాయకులని చెబుతూ తండ్రిని దీనంగా ప్రార్థించాడు. నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట వీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకముందున మీ తండ్రికి కుమారులయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై మూడు నలభై ఐదు వచనాలు అని ఆయన కొండ మీద చేసిన ఉపదేశానికి చక్కని నిదర్శనం. ఆయన శిలువపై నుండి చేసిన ఈ ఆదర్శ ప్రార్థన పాపుల కోసం, వారి రక్షణ కోసం అరుదించిన క్రీస్తు ఈ విధంగా తన వాజ్య ప్రేమను ప్రకటిస్తున్నాడు. క్రీస్తు హృదయములో ఉద్భవించిన ఈ ప్రార్థన స్టెఫన్ లాంటి ఆది హతసాక్షుల హృదయాలలో ప్రతిధ్వనించింది. అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం అరవై వచన ప్రకారం తనను రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు Stephen భక్తితో మోకరించి ఈ పాపం వీరిపై మోపకుము అని తండ్రిని వేడుకుంటూ శ్వాస విడిచాడు. క్రైస్తవ బిడ్డలకు క్షమా గుణం ఒక బలవర్ధకమైన శక్తి. ఆ శక్తిని నమ్ముకున్న వారే క్రీస్తును అనుసరించగలరు. పగకు, ద్వేషానికి, కక్ష సాధింపునకు మనము ఏనాడు లొంగిపోకూడదు. అందుకే అపోస్తుడైన పౌలు ఒకరి ఎడల ఒకరు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకడు క్షమించుడంటూ ఎఫెస్తుల అపోస్తులక ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో ఇలా వ్రాస్తూ ఉంటూ ఉన్నాడు. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ ప్రభువు ఉంటాడు. ఎక్కడ క్షమ ఉంటుందో అక్కడ రక్షణ ఉంటుంది. పరమతండ్రి క్రీస్తు ప్రభువ, మీరు సిలువలో వేలాడుతూ చూపిన అపార ప్రేమను, క్షమాగుణాన్ని ధ్యానిస్తున్నాము నాయన. ఆశ్చర్య సుకులమవుతున్నాం. మీ దాసులమైన మాకు మీ అడుగుజాడ నడిసే మంచి భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రేమ భావంతో మా శత్రువులను, మమ్ములను హింసించేవారిని, మమ్ములను నిందించే వారిని మనస్ఫూర్తిగా క్షమించే గుణం దయచేయమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.